హాయ్ అండి, మెత్తని ఉల్లి పకోడీ ఎలా చేద్దామో చూద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి ఆయిల్ పోసి సిమ్లో పెట్టుకోవాలి. ఈలోపు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా ఒక బౌల్ తీసుకొని మూడు కలిపి దాంట్లో వేయాలి. తర్వాత ఇప్పుడు స్పూన్ సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అండ్ ధనియాల పొడి వేసి ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి, ఇప్పుడు ఈ మసాలా పొడి ఇవన్నీ శనగపిండి వేసి బాగా కలపాలి. ఇలా మొత్తం బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి ఫస్ట్ కలుపుకోవాలి. ఇలా వాటర్ వేసి కలుపుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ మనం ఇంకోసారి వేసుకోవచ్చు వాటర్. అది ఒకేసారి మాత్రం వాటర్ పోయకూడదు. ఇలా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. నేను పసుపు వేయలేదు, ఇప్పుడు మళ్ళీ వేసాను. కలర్ కోసం కొంచెం పసుపు వేసుకుంటే బాగుంది. అది కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత ఇలాగ చిన్న చిన్న పకోడాల్లాగా, చిన్న చిన్న పకోడాల్లాగా ఇలా వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పకోడాల్లాగా వేసుకోవాలి. ఇట్లా అట్లా కింద అలా కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2 మినిట్స్ పట్టిద్ది. 2 మినిట్స్ వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం 2 పచ్చిమిర్చిని కట్ చేసి ఆయిల్లో ఇలానే ఆయిల్లో వేసేసి వాటితో పాటు ఇలాగ ప్లేట్లో తీసుకోవాలి. ఇలాగ ఇలా ప్లేట్లో తీసుకోవాలి. మనం పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుంది, మెత్తగా ఉంటుందా గట్టిగా ఉంటుందా పకోడా అనేది. అది కొంచెం పిండే మనం సాఫ్ట్గా ఉండేటట్లు కలుపుకోవాలి. గట్టి పకోడా కలుపుకోవటం అది వేరుగా ఉంటుంది మళ్ళా. ఇలా సాఫ్ట్గా కలుపుకుంటే ఇలా మెత్తగా వచ్చిద్ది పకోడా. కలర్ కూడా ఇలా ఉండేటట్లు తీయాలి కలరు. ఇలా పకోడా చేసుకోవటం. ఇలా ఉల్లి మెత్తని పకోడా అండి, ఈ విధంగా చేసుకోవాలి.